ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కారణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం రెండవ పాసురం అనుసంధానం. ఆండాళ్ తిరువదిగళే శరణం. నీలాస్తుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతి శతసురసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛాయాం సృజనికలితం యా బలాత్ కొంచె భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయే వాస్తు భూయో. வையத்து வாழ்வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிருசைகள் கேளோ பார்க்கடலில் வையத் பையத்து என்று என்ற பரமம் ஆடி அடிపాడి నెయ్యొన్నం పాలొన్నం నాకాల నీరాడి மையட்டு எழுதோம் மலரிட்டு நாமுடையோம் செய்யாத்தன செய்யோம் தீக்குறளை சென்னோருத்தோம் ஐயமும் பிச்சையும் ఆనంద నయమం కై కాటి ఉయ్యమారన్ని ఉగన్ ఏలో ఓరెంబావాయ్. మొదటి పాసురం మార్గళి వ్రతం చేయటాన్ని సంకల్పించే వారినంతా నీరాడు పోదమీరు పోదమీను స్నాన వ్రతం చేయటాన్ని ఆహ్వానించండి ఆండాళ్ తల్లి. ఈ రెండవ పాసురంలో తిరుపాయి వ్రతానికి గల నియమాలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి అంటూ ఉపదేశ ఉపదేశిస్తుంది ఆండాళ్. వయ్యత్తు వాళ్వేర్గాల్, ఈ లోకంలో ఆనందానుభవం కోరి జన్మించిన ఉత్తములారా అంటూ అత్యుత్తమ కళ్యాణ గుణాలతో అందరికీ శుభాలు కలిగించే తల్లి అయిన గోదాదేవి గోపికలకు శ్రీకృష్ణుని జన్మించిన రేపల్లెలో జన్మించిన ఉత్తమలారా అంటూ సంబోధిస్తుంది. రెండో నామోనంపా వైకు సెయ్యం కిరుసైగల్ కేలలో పార్కడల్ పయ్యత్ என்று పరమనని పాడి. ఇదిగో మన వ్రత నియమాలు ఏమిటో వినండి. క్షీరసాగరంలో శ్రీదేవితో కూడి శయనించిన శ్రీమన్నారాయణ పాదపద్మాలకు ప్రపత్తి చేసి మంగళం పాడాలి. ఆనందానుభవ వ్రతం అదే శ్రీవ్రతం తిరుప్పావై. ఈ వ్రతాచరణ చేయటానికి మోక్షం పరంపరం చేరి స్వామిని పొందటానికి ఎంతో గొప్పవారు కానవసరం లేదు. ఈ లోకంలో జన్మించి వ్రతం చేయాలనుకున్న మామూలు మనుషులందరూ రండి రండి అంటూ పిలిచి ఆదిశేషునిపై శ్రీ లక్ష్మీదేవితో కూడి పాల సముద్రంలో శయనించిన శ్రీమన్నారాయణ పాదపద్మ ప్రపత్తి చేసి మంగళం పాడాలని తెలియజెప్పిన నీ సౌశల్య కారుణ్య వాసుల్య గుణాలు తలచే కొద్దీ నా హృదయం ద్రవించిపోతుంది.
తల్లి వర్ణేషు మాతి మహిమానివ మహిమానిహి మదృశాంతే అంటూ వేదాంతదేశికుల వారు ఆండాళ్ తల్లిని అపూర్వంగా స్తుతించారు. ద్వయమంత్రాన్ని ఆచరించే విధానాన్ని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో ధరింపజేస్తుంది. మూడో పాయింట్, నెయ్యన్నం పాలన్నం నాట్కాలే నీరాడి மையட்டுலதோம் மதலிட்டு நாமுடியோம் செய்யாதன செய்யும் தீக்குறளை சென்னாரதோம் ஐயமம் பிச்சமய்யமம் ఆనందనయమం కైకాటి ఒయ్యి మావెండు యుగందు. పాలు ఒకటి పాలు నెయ్యి మొదలైన భోగ్య పదార్థములు శ్రీకృష్ణునికి ఇష్టమైన వాటిని భుజింపము. స్వామి నామమే భోగ్యము. రెండు, తెల్లవారుజామున లేచి వ్రతస్నానం ఆచరిస్తాం. మూడు, కాటుకంటం, కాటుక జ్ఞానానికి మాయకు ప్రతీక. నాలుగు, పూలు మాకై మేము అలంకరణ కై ధరించము, చేయరాని పనులు చేయము, శాస్త్ర విధులను ఉల్లంఘించము చేయము. ఆరు, ఇతరులకు బాధించే అసత్యములైన మాటలు పలకము. ఏడు, సత్పాత్ర ప్రధానం సత్పత్ర సత్పాత్ర దానం చేస్తాం. ఆచారాలను గౌరవించి భగవద్భాగవత కైంకర్యం తగినంతగా కైంకర్యాలు చేస్తాం. పై విధంగా ఉద్యమించి ఉన్నంత జీవించే విధానాన్ని ఆచరించి స్వామిని కీర్తించి ఆ స్వామి పాదాల కైంకర్యం కావాలని వేడుకుందామని అందరికీ కేలిరో అని అధ్యాపనం చేసిన ఆండాళ్ తల్లి వాత్సల్య గుణం మనకు అందని సుమ అందనది సుమ అంటున్నారు శ్రీ దేశికులు. ఏలూర్ ఎంబాబాయ్ నాలుగు వినండి, ఇదండి మా తిరుప్పావై వ్రతం అని అందరి హృదయాల్లో దాగి ఉన్న స్వామికి శరణాగతి చేయాలని చాటి చెప్పిన తల్లి ఔదార్య వాత్సల్య కారుణ్య గుణాలు కలిగిన నిన్న నిన్ను ప్రశంసించకుండా ఎలా ఉండను తల్లి అంటూ దేశికులు వారు నమ్మాళ్వారు ప్రతిపాదించిన స్వామి పాదపద్మాల వైశిష్ట్యాన్ని సుడరడి తొలుధులు దేనిమననే దీర్ఘ శరణాగతి తత్వాన్ని తల్లి కేళిరో అని ఒక చిన్న స్నాన వ్రతంగా ఆచరించమని అందరికీ బోధించే విధానానికి ముగ్ధులై నిన్ను స్తుతించే వాక్కు లేకపోయినా స్తుతించకుండా ఉండలేని తల్లి మౌనదు మౌనదు హో కరయంతి గుణస్తది అని స్తుతిస్తారు. ప్రపన్నాధికారికి చెప్పండి నిష్ఠాక్రమాలు ప్రపత్తి వాచకమైన తిరునామ వైభవం ఈ రెండవ పాశంలో ఆండాలు తల్లి తెలియజేస్తున్నాయి. విశేషం, మొదటి పాశం అష్టాక్షర మంత్రం అయితే రెండవది ద్వైస్వరూపం. పయ్యత్తు என்று పరమనని బాడి అని శరణాగతిని ప్రబోధిస్తుంది తల్లి. భగవదాత్మక క్రియాకలాపాల వలన భగవంతునికి భోగ్యమైన వస్తువులు ఆత్మవివేకంతో ధరించేట్టు చూడాలి. అందుకే నియమాలు చెబుతుంది తల్లి. ఉజ్జీవించే జీవన విధానం ఇందులో ఇమడబడింది. ఆండాల్ తిరుపతి గలేశ్వరం కర్కటే పూర్వపాదమన్యం తులసి కాల్నోద్భాం పాండే విశ్వామరాం గోదాం వందే శ్రీరంగనాయకం.
స్వత్తిష్టమాలికాగంధ బంధ బంధర విష్ణువే విష్ణు చిత్తనూజాయ గోదాయ నిత్యమంగళం. మాతృశాకం చిత్రాణ బద్ధకం కణపాణయే విష్ణు చిత్తనూజాయ గోదాయే నిత్యమంగళం. శ్రీమద్ విష్ణు చిత్తార్యే మనోనందనహేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం సరసే కార్ణోభ్యాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. స్వస్తి. జై శ్రీరామ్.